తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త TKV Raghavan గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గురుగారు, చాలా మంది ఉద్యోగ ప్రయత్నాల్లో ఉంటారు. ఇప్పుడు యువత మనం చూస్తున్నాం, చక్కగా ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన వాళ్ళు, అలాగే ఉద్యోగం కోసం చాలా ప్రయత్నాలు చేస్తూ విఫలమైన వాళ్ళు కూడా ఉద్యోగం తొందరగా రావాలి అంటే, వాళ్ళు కోరుకున్న ఉద్యోగంలో స్థిరపడాలి అనుకుంటే కనుక ఏ మంత్రాన్ని పఠించాలంటారు?
అడిగిన దాంట్లో చిన్న తేడా ఉంది, అది చెప్పాలి. ఒకప్పుడు చదువుకునేవారు విద్యార్థులు, అంచేత ఉద్యోగాలు కొంచెం ఆలస్యం దొరికేవి.
వచ్చేవి,
ఇప్పుడున్న వాళ్ళు చదువుకుంటున్నారు,
కొంటున్నారు, వాస్తవం.
వాళ్ళకి ర్యాంకులే తప్ప కాగితాల మీద లోపల ఉండాల్సినంత ఉండట్లేదు. అది ఎందుకు మర్చిపోతారు? అది ఆలోచించండి ఒక్కసారి. అదనమాట. ముందు ఆ ప్రయత్నం చెయ్యండి.
చేసి
మీరు చదువుకుంటున్నారా చదువుకుంటున్నారా అది గమనించండి.
కొంటున్నారా?
తర్వాత మరి ఒకప్పుడు నెలకి ఐదు వందలు వస్తేనే లక్షాధికారి వాడిపోయేంత ఉద్యోగం.
అవును.
నిన్నటిదాకా పాకెట్ మనీ అడిగిన వాడికి నెల తిరగకుండా మినిమం యాభై వేలు వస్తున్నాయే, మరి ఉద్యోగం దొరకబడటమా? కాదు. సరే, మంచిదే అడిగారు. దానికి ఉంది తమాషా శ్లోకం ఉంటుంది.
ఓకే.
అది ఆ శ్లోకం చాలామంది తెలియదు. వెంకటేశ్వర సుప్రభాతంలో ఓ శ్లోకం ఉంది. వెంకటేశ మెడకో తెచ్చుకో మెడకో తెచ్చుకో అందరూ అన్నారు, బాగానే ఉంది. లిస్ట్ చెప్తున్నాడు అన్నంగారాచార్యుల వారు, ప్రతిపాదకంగా అన్నం స్వామి చెప్తున్నారు. ఏమయ్యా, నీ గుమ్మంలోనూ గుర్రము, సింహము, ఏనుగు, గరుత్మంతుడు వీళ్ళంతా ఉన్నారయ్యా. ఏమిటది? దాటీషు తే వేగరాజ మృగాధిరాజ నాగాధిరాజ గజరాజ హయాధిరాజ. వాహనాలు, వాహనాల మీద ఎక్కువ స్వామి వస్తుంటే వెంకటేశ్వర వస్తున్నాడు ఎవడైనా అంటాడా? గజవాహనం వస్తుంది, అశ్వవాహనం దుప్ప దిగిపోరు, ఎక్కిన వాడిని ఎవడు పట్టించుకోవట్లే, ఆయన్ని వాహనాన్ని పట్టి.
వాహనాన్ని పట్టించుకుంటున్నారు.
ఎందుకనిట వాళ్ళు నిలబడ్డది ఏమి సార్? స్వస్వాధికారం మహిమాధికం అర్థయంతే. వాళ్ళు నిలబడ్డది నిన్ను ఊరేగించడానికి కాదు, మా అధికారం ఎంత ఉంది కావ చూసుకో అంటే. మనకు ఉద్యోగం వచ్చిందంటే ఉద్యోగం ఇచ్చినవాడు గొప్పతనం వాడు కాదు, మన గొప్పతనం. అందుకే తమాషా శ్లోకం ఇది. ఈ శ్లోకాన్ని గనక తప్పనిసరిగా కనీసం నలభై ఐదు రోజులు, గరిష్టంగా నూట ఇరవై రోజులు ఉదయాన్నే లేచి, టైం ఉండదని మాకు అనకండి, ఓపిక ఉంటే టైం ఉంటుంది.
టైం ఉంటుంది.
నూట ఎనిమిది సార్లు చదవాలంటే అరగంట కంటే ఎక్కువ పట్టదు.
హ్మ్.
లేదని కుదరదండి, ఇరవై ఏడు సార్లు చదవండి.
నలభై. హ్మ్.
చదివి పాపం స్వామికి ఏవో పెట్టక్కర్లేదండి, వడపప్పు అక్కడ పెట్టండి అయ్యా, గ్లాసుడు పాలు కాచి తేనె దుక్కుడేసి పెట్టండి.
హ్మ్.
పిచ్చి తండ్రి జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు వినాయకుడిని చెప్పారు, పచ్చి వడపప్పుకే చేయి చాచడి పిచ్చి తండ్రి అని పద్యం రాశాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అలాగే స్వామి కూడా ఏమిటి అలా ఇది చెయ్యండి.
హ్మ్.
ఇదొకటి ఓ శ్లోకం, ఇదొకటి తమాషా శ్లోకం.
హ్మ్.
లేదండి మేము ఎప్పుడు నమ్మలేదు కాదు, ఉంది, దానివల్ల ఉంది. రెండోది ఏమిటో తెలిసిన ఇంకో శ్లోకం, ఇది సుందరకాండలో ఉంది.
హ్మ్. హ్మ్.
ఇంచేత నీ లోకస్ ఏదైనా కానీ ఫోకస్ ఒకటే ఉండాలి.
హ్మ్.
అది చెప్పడానికి హనుమంతుడు సముద్రం దాటుతున్నట్టు. దేనికి దాటుతున్నాడు? సీత ఎక్కడుందో కనుక్కోవడానికి.
అవును.
మరి వెళ్ళేప్పుడు సముద్రం ఇంతకుముందు సముద్రం ఇంతకుముందు ఎవరెవళ్ళు దాటుంటారు వాళ్ళని జ్ఞాపకం చేసుకున్నాడు.
హ్మ్.
వాళ్ళు వెళ్ళిన పద్ధతిలో నేను పెడతా అన్నాడు. వీళ్ళు అనుమానం పడుతున్నారు, సరిగ్గా పెడతావు నువ్వు అని చూస్తున్నట్ట.
హ్మ్.
పెడతానయ్యా అంటున్నాడు అక్కడ. ఆ శ్లోకం చూడండి. తతో రావణ నీతాయా సీతాయా శత్రుఘర్షణ ఏష పదమన్వేష్టుం చారణ ఆచరితే పది.
హ్మ్.
ఇంతకుముందు చారణులు సిద్ధులు ఎలాగైతే ఆకాశంలో వెళ్ళారో ఆ మార్గంలోంచి నేను వెడతాను అని ఏష సంకల్పించాడు. ఎవరి కోసం?
హ్మ్.
సీతమ్మ కోసం.
సీతాన్వేషణ.
సీతను ఎవరు పట్టుకెళ్ళారు? రావణాసురుడు పట్టుకెళ్ళాడు. ఆ జాడ కోసం.
హ్మ్.
ఇది చదివినా కానీ ఇది మంచిది.
హ్మ్.
ఇంకోటి ఉంది, కింద కూర్చున్నాడు ఒకడు బాబు అడిగట్ట, లంకలు తొమ్మిది ఉన్నాయి, ఏ లంక ఎడతావు నువ్వు చూసుకో జాగ్రత్త.
హ్మ్. హ్మ్.
మా వాడెవడో కొత్తగా వచ్చిన రోజుల్లో చిక్కడపల్లిలో దిగాల్సిన వాడు ముషీరాబాద్లో దిగేశాడు.
హ్మ్.
ఇంచేత ముషీరాబాద్ పోలీస్ స్టేషన్ ఉంది అక్కడ, చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ బోర్డు ఉంది అక్కడ.
<laughs>
దిగాల్సి వీడు ఇక్కడ అక్కడ దిగిపోయాడు. అలా అందుకని ఇంకో శ్లోకం తెలుసా బాబు, యథా రాఘవ నిర్ముక్త శర గచ్చేత్ తత్వద్గమిష్యామి లంకాం రావణ పాలితాం.
హ్మ్. హుహు.
యథా రాఘవ నిర్ముక్త శర శ్వసన విక్రమ గచ్చేత్ తత్వద్గమిష్యామి లంకాం రావణ పాలితాం.
హ్మ్.
రాముడి బాణం వదిలిపెడితే ఆయన మనస్సును అనుసరించి ఎలాగ చేరుకుంటుందో నేను కూడా తొమ్మిది లంకలు కాదు, ఏ లంకలో సీతమ్మని దాచాడో రావణాసురుడు ఆ లంకకే పెడతాను. అంతే కృష్ణలంక బొబ్బర్లంక వీటికి కాదు వెళ్ళేది నేను అంటున్నాడు.
హ్మ్.
ఈ రెండు శ్లోకాలు కూడా ఉద్యోగం కోసం స్థిరత్వం కలిగిస్తాయి, రక్షణ కలిగిస్తాయి.
హ్మ్.
తప్పనిసరిగా నూట ఎనిమిది చదవండి, ఒక్క శ్లోకమేనాను, లేదు ఇరవై ఏడు, లేదంటారా మిగిలిన రోజులు ఇరవై ఏడు చదవండి.
ఇరవై సార్లు. హ్మ్.
మీ జన్మ నక్షత్రం నక్షత్రం మాకు తెలియదండి, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే అది చూసుకోండి మీరు. ఆ రోజుని మాత్రం నూట ఎనిమిది సార్లు చదవండి.
హ్మ్.
ఆ రోజున ఇంట్లో కాస్త పాయసం నివేదన చేయించుకోండి. మిగిలిన రోజులు పెద్ద కష్టపడక్కల, దానిమ్మ పండు పెట్టండి నైవేద్యం.
హ్మ్.
పిచ్చి తండ్రి వినాయకుడును ఈయన హనుమంతుడును దానిమ్మ పండు అంటే ప్రాణం వచ్చేస్తుంది వాళ్ళకి.
హ్మ్.
ఎంచేతంటే మన కోరికలన్నీ కూడా దానిమ్మ గింజలు లాంటివి. గింజలు తీసిగానే పొర వస్తుంది, పొర తీస్తే మళ్ళీ గింజలు, మన కోరికలన్నీ అదే బాబుతో. అందుకని బీజాపురం అంటే హనుమంతుడికి వినాయకుడికి అంత ఇష్టము.
<laughs> హ్మ్.
ఇది చెయ్యండి, క్షేమం కలుగుతుంది. వాళ్ళ పేరుతో పెద్దవాళ్ళు అయితే టైం ఉంటుంది, నూట నిమిషాలు చేయండి, ఖచ్చితంగా జాబ్ వచ్చి తీరుతుంది.
హ్మ్.
ఇష్టమైన ఉద్యోగం వచ్చి తీరుతుంది.
హ్మ్.
మొదటిది ఏమిటి? తతో రావణ నీతాయ.
హ్మ్.
రెండోది యథా రాఘవ నిర్ముక్త శరహ. ఇది సుందరకాండలో మొదటి చ మొదటి దాంట్లోనే ఉన్నాయి.
హ్మ్.
మూడోది ఏమిటి? వెంకటేశ్వర సుప్రభాతం దొరుకుతుంది. దాంట్లో పదకొండోదో పన్నెండోదో.
హ్మ్.
చాలామంది ఇరవై ఏడో అధ్యాయం ముప్పై మూడో శ్లోకం ఇలా చెప్తారు, నాకు అది అలవాట్లేదు. అంచేత వెంకటేశ్వర సుప్రభాతంలో ధాటీషుతే విహగరాజ మృగాదిరాజ ఎట్సెట్రా. భగవంతుడా నాకు ఉద్యోగించే నా కోసం కాదయ్యా, మా వాళ్ళందరినీ చూసుకోవాలి కదయ్యా అని చెప్పడానికి అది.
హ్మ్. కుటుంబం కోసం. హ్మ్. రైట్. చాలా మంచి పరిహారం తెలియజేశారు గురుగారు. నమస్కారం. చూసారు కదండి, ఉద్యోగం లేక బాధపడుతున్న వాళ్ళు చక్కగా వాళ్ళు కోరుకున్నటువంటి వాళ్ళకి యోగ్యమైనటువంటి ఉద్యోగం రావాలి అంటే కనుక మూడు స్తోత్రాలు గురువుగారు చెప్పారు. వాటిలో ఏదో ఒక స్తోత్రం ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు, సమయం లేకపోతే ఇరవై ఏడు సార్లు అయినా సరే తప్పకుండా పఠించి చూడండి. ఉద్యోగం వచ్చే అవకాశం పుష్కలంగా ఉంది అని గురుగారు తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి sumantv. నమస్కారం.